Pushpa సినిమాలో హావభావాలు చూపించినా సరే అరెస్ట్ చేస్తారు. సోషల్ మీడియాలో తన మనసుకి ఏం నచ్చిందో చెప్పడానికి వేదికైనటువంటి సోషల్ మీడియాలో ఒక అభిప్రాయాన్ని పంచుకుంటే అభిప్రాయాన్ని పంచుకుంటే కూడా అరెస్టులు చేస్తారు, రిమాండ్లకు పంపిస్తారు, తప్పుడు కేసులు పెడతారు. సంబంధం లేనటువంటి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. అవతల వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపిన దాంట్లో కూడా వైసీపీ నాయకుల్ని ఇరికిచ్చి కేసులు పెడతారు. ఇందాక నేను చెప్పాను కదా, అండ్ అదర్స్ అని పెట్టడం, దాంట్లో వైసీపీ నాయకులు పలానా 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 పేర్లు పెట్టండి, టార్గెట్ చేయండి, ఈ నియోజకవర్గంలో వీళ్ళందరినీ లోపలికి పంపించండి అని చెప్పేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే పనిగా పెట్టుకున్నారు. ఈనాడు ఒక సంవత్సరం కాలం తర్వాత మీరు ఏం చేశారు అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఎన్ని నెరవేర్చారని ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. ఈ యొక్క సంవత్సర కాలంలో మేము ఇది సాధించాము, ఆంధ్రప్రదేశ్కి ఇవి తీసుకొచ్చాము అని చెప్పడానికి మీకు ఏమన్నా మాటలు ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చెప్పుకోవడానికి ఏం లేదు. పైపెచ్చుగా ఈ మధ్య మేము చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా చెప్తూ ఉన్నారు, సూపర్ సిక్స్ అన్నీ అమలు చేసేసామని చెప్పి. ప్రజలను అడుగుతానేమో మాకు ఏమీ రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఇక్కడ మీడియా మిత్రులు అందరూ ఉన్నారు, సూపర్ సిక్స్ అమలైపోయినాయా అన్న? మీ అందరికీ అకౌంట్లలో డబ్బులు పడినాయా? ఈరోజు తల్లికి వందనం అంటున్నారు. మీరు ఆలోచిస్తే తల్లికి వందనం మేము ఇచ్చామని చెప్తూ ఉన్నారు, కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో చెప్పడంలా. కేవలం మేము ఇంతమంది పిల్లలకి ఇచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారు, కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో ఒకసారి లిస్ట్ కావాలంటే ఎక్కడా కూడా లిస్టు దొరికేటువంటి పరిస్థితి కనపడడంలా. ఈరోజు రెండు చిన్న ఉదాహరణలు, రెండు మూడు చిన్న ఉదాహరణలు చెప్తాను మా నియోజకవర్గంలోనే. గతంలో అమ్మఒడికి సంబంధించినటువంటి తల్లుల సంఖ్య ముప్పై మూడో వార్డుల తల్లుల సంఖ్య తీసుకుంటే మూడు వందల నలభై మంది తల్లులకి, అంటే ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళం కాబట్టి ఆ రోజు మూడు వందల నలభై మంది పిల్లలకి ఇచ్చినట్టు. ఈరోజు ఈరోజు మామూలుగా అయితే మూడు వందల నలభై తల్లులకి ఇస్తే ఆ తల్లులకి ఒక్కొక్కరికి ఒక బిడ్డ ఒకరికి ఉండొచ్చు, కొంతమందికి ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, కొంతమంది నలుగురు ఉండొచ్చు. ఆ సంఖ్య ప్రకారం చూసుకుంటే పిల్లల సంఖ్య న్యాచురల్గానే పెరగాలి.